స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఉప్పు వేసినట్లు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును ముగింపు వరకు మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ దయచేసి ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కొలసైలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనము. మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచి కలదిగాను కృపా సహితముగాను ఉండనీయుడి. స్నేహితులారా, మన పెద్దలు మనకు తెలియజేసినటువంటి మాట, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. ఈ మాట యొక్క అర్థాన్ని మనము గమనించినప్పుడు మన నోటి మాట మంచిదిగా, దయగలిగినటువంటిదిగా, ప్రేమ కనికరములు కలిగినటువంటిదిగా, క్షమాపణ కలిగినటువంటిదిగా, ఉపయుక్తముగా, ఉపయోగకరమైనదిగా, దయగలిగినదిగా, ప్రోత్సాహకరముగా మాట్లాడితే అందరి హృదయాలలో మనము చోటు సంపాదించుకునేటటువంటి వారంగా ఉంటాం. అంటే ఇతరుల హృదయాలలో నీకు నాకు చోటు దొరకాలనంటే, వారి జీవితాలలో నీకు నాకు చోటు దొరకాలని అంటే మన నోటి మాట అనేది సరి అయిన రీతిగా మనము మాట్లాడేటటువంటి వారంగా ఉండాలి. మనలో కొంతమంది విపరీతమైనటువంటి కోపముతో, గర్వముతో, బూతులతో మాటలను మాట్లాడేటటువంటి వారుగా ఉంటారు. కొంతమంది అయితే స్వనీతి, మేమే సరి అయినటువంటి వారము, మా ఆలోచననే సరి అయినటువంటిది, మేము చెప్పేటటువంటిదే సరి అయినటువంటిది అన్నట్లుగా మాట్లాడతారు. ఈ రీతిగా మాట్లాడడం వలన స్నేహితులారా, ఇతరుల హృదయంలో నుండి మన చోటును మనము తొలగించుకొని మన విలువను మనమే కోల్పోయేటటువంటి వారంగా ఉంటాం. మనం పనికిరాని మాటలు మాట్లాడితే ఎదుటి వ్యక్తి మనకు గౌరవము ఇవ్వకుండా మన యొక్క విలువ మనమే తగ్గించుకునేటటువంటి వారంగా ఉంటాం. చూడండి స్నేహితులారా, మన నోటి మాట మన వ్యక్తిత్వము ఎటువంటిది, మన గుణ లక్షణాలు ఎటువంటివి, మన ఆలోచన విధానము ఎటువంటిది అనేది మన నోటి మాట తెలియజేస్తూ ఉన్నది. మనము విచ్చలవిడితనముతో, దుర్భాషతో, బూతులతో సహింపలేనటువంటి మాటలను మాట్లాడితే అవి మన వ్యక్తిత్వానికి, మన గుణానికి నిదర్శనమైనటువంటివనే సత్యాన్ని మనము గ్రహించగలిగినటువంటి వారంగా ఉండాలి. స్నేహితులారా, ఆధ్యాత్మికంగా మనము గమనించినట్లయితే తన నోటిని కాచుకునేటటువంటి వాడు శరీరం అంతయు కాచుకొనును అని లేఖనము సెలవిస్తూ ఉంది. అంటే నోరు జాగ్రత్తగా ఉంచుకున్నప్పుడు మనము జీవములోనికి ప్రవేశిస్తామని దీని యొక్క భావము. అలాగుననే మన యొక్క నాలుకలోనే జీవ మరణములు ఉన్నవని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మనము నోటి మాటను సరి అయినటువంటి రీతిగా మాట్లాడినప్పుడు ఆ మాటనే మనల్ని జీవానికి సంబంధించినటువంటి మనుషులమా, మరి నా మరణానికి సంబంధించినటువంటి మనుషులమా అని తెలియజేసేటటువంటిదిగా ఉండినది. ఇటువంటి సందర్భంలో స్నేహితులారా, నీ జీవితంలో నువ్వేమై ఉండాలనో, ఏమై ఉన్నావో, నీ వ్యక్తిత్వం ఏంటో బయలుపరచగలిగిన నీవు జీవానికి సంబంధించిన మనిషివా, మరణానికి సంబంధించిన మనిషివా అని నిర్ణయించగలిగిన నోటి మాటను గురించి పౌలు గారు లేఖనము ద్వారా సెలవిస్తూ ఉన్న సలహా ఏమిటనంటే, మీ మాట ఉప్పు వేసినట్లుగా ఉండవలెను, ఉప్పు వేసిన రీతిగా మీ మాట ఉండాలని. ఆ దినాలలో ఉప్పును ఆహార పదార్థాలు పాడుకాకుండా కలిపేటటువంటి వారండి ఆహార పదార్థాలలో. అంటే మన మాట చెడును దూరపరిచేటటువంటిదిగా, వ్యర్థమైన విషయాలను దూరపరిచేటటువంటిదిగా, కలహాలను జగడములను దూరపరిచేటటువంటిదిగా, చీకటిని, అసూయ ద్వేషములను, కోపతాపములను దూరపరిచేటటువంటిదిగా, అంటే కాపాడగలిగిన, మేలు చేయగలిగిన, రక్షించగలిగిన ఉపయోగకరమైన మాటలను మాత్రమే మనం మాట్లాడాలని దీని యొక్క భావము. అదే రీతిగా ఉప్పు రుచిని కలిగించడంలో ప్రధానమైనటువంటి పాత్రను పోషించేటటువంటిదిగా ఉంది. ఎవరితోనైనా మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు చూడండి స్నేహితులారా, ఎంత ఖరీదైన ఆహారమైనా, ఎన్ని పోషక విలువలు కలిగిన ఆహారమైనా దానికి ఉప్పు చేర్చకపోతే రుచి కనబడదండి. మన మాటలో కూడా రుచి ఉండాలండి. అన్ ఎదుటి వారికి కత్తితో పొడిచినప్పుడు అతడు ఎంత బాధపడతాడో, ఎదుటి వ్యక్తిని ఒక కత్తితో గాయపరిచినప్పుడు ఎంత నొప్పిని అనుభవిస్తాడో, మాట ద్వారా ఆ కత్తి కంటే ఎక్కువ వేదనను, ఆ కత్తి కంటే ఎక్కువ నొప్పిని మనము కలుగజేసేటటువంటి వారంగా ఉంటాం. కాబట్టి ఎదుటి వ్యక్తి దుఃఖపడకుండగా, అతని మనసు మనసునకు ఆయాసం కలగకుండగా, అతడు నిరాశ నిస్పృహలలోనికి వెళ్ళకుండగా అతనికి రుచికరమైన మాటలను, అంటే మంచి భాష, బూతులు కాదండి, మంచి భాషతో, మంచి ప్రేమతో, ఆప్యాయతతో, కృపతో వారిని మనం మాట్లాడించేటటువంటి వారంగా ఉండాలి. ఆ దినాలలో ఉప్పుకి కరెన్సీకి ఎంత విలువ ఉందో ఉప్పి ఉప్పుకు కూడా అంత విలువ ఉండేటటువంటిదండి. ఈ కోణంలోని మాటలు కూడా విలువైనటువంటి మాటలుగా ఉండాలి ఉండాలి. అవసరమైతేనే మాట్లాడండి, అవసరమైతేనే నోరు తెరవండి. ఆ నోరును చాలా పొదుపుగా వాడుకొనండి, దుర్భాషలాడకండి, బూతులాడకండి. నువ్వు ఈ నోటి వెంట ఒక మాట వస్తుందని అంటే దానికి ఒక అర్థం ఉండాలి. నీ నోటి వెంట ఒక మాట వస్తుందంటే దానికి ఒక ఉపయోగం ఉండాలి. నీ నోటి వెంట ఒక మాట వస్తుందంటే దానికి ఒక ఉద్దేశం ఉండాలి. నీ నోటి మాటలు డబ్బు కంటే కూడా చాలా విలువైనవిగా ఉండాలి. అందుకే భక్తులు వారి నోటి మాటను గురించి చేసిన ప్రార్థనలు ఏంటంటే, దేవా నా నోటికి కావలుండు, వ్యర్థమైనవి మురికి మాటలు, బూతులు, పాపాన్ని నా జీవితంలోనికి తీసుకొని వచ్చే మాటలు, శాపాన్ని నా జీవితంలోనికి తీసుకొని వచ్చే మాటలు, మరణాన్ని నా జీవితంలోనికి తీసుకొని వచ్చే మాటలు నేను మాట్లాడకుండా నా నోటికి కావలి ఉండు అని వారు ప్రార్థించినటువంటి వారుగా ఉన్నారు. స్నేహితులారా, ఈరోజు మన నోటి వెంబడి ఈ రీతిగా మనము మాట్లాడుతూ ఉన్నామేమో, బూతులను ఉపయోగిస్తూ ఉన్నామేమో, బెదిరింపులకు పాల్పడుతూ ఉన్నామేమో, అబద్ధాన్ని అసత్యాన్ని ప్రా ప్రచారం చేస్తూ ఉన్నామేమో, ఒకరిని కించపరిచేలా అవమానపరిచేలా వారి హృదయము గాయమయ్యేలా మాట్లాడుతూ ఉన్నామేమో. దేవుడు నీకు నాకు నోరు ఇచ్చినప్పుడు ఆ నోరు దీవెనకు కారణంగా మనము వాడుతూ ఉన్నామా? మన జీవితంకి చేటు వచ్చేలా, నష్టం కలిగేలా, శాపం వచ్చేలా, దేవుని నుండి శిక్ష కలిగేలా ఆ నోటిని వాడుతూ ఉన్నామా? దయచేసి మీరైనా నేనైనా గమనించుకునేటటువంటి వారంగా ఉండాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, మహోన్నతుడా, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. జీవ మరణములు నాలుక వశమని మీ వాక్యమందు సెలవిచ్చినటువంటి దేవుడవు. నిజమేనయ్యా, మేము చాలా పర్యాయాలు కోపముతో, అసూయ ద్వేషములతో, బూతులు, శాపనార్థాలు లేక ఇతరుల మనసులు గాయమయ్యేలాగున, వారి కన్నీరు విడిచేలాగున, వారు అంగలార్పును వేదనను అనుభవించేలాగున మా నోటి మాటలను బాణాలలాగా ఇతరుల మీదికి మాట్లాడేటటువంటి వారంగా ఉన్నాం. అయ్యా, మా మాటను బట్టి బాధపడిన వారున్నారు, దుఃఖపడిన వారున్నారు. మా బాట మాటను బట్టి నిరాశ నిస్పృహలకి లోనైనటువంటి వారు ఉన్నారు. మా నోటి మాటను బట్టి భయానికి లోనైనటువంటి వారు ఉన్నారు. మీరైతే మీ నోరును కాపాడుకొనండి అని మాకు సెలవిస్తూ ఉన్నారు. నోరును కాపాడుకున్నప్పుడు అది దీవెనకరమైన జీవితం అని, జీవముతో కూడినటువంటి జీవితం అని, మా మాట ఉప్పు వేసినట్లు అది కాపాడగలిగినటువంటిదిగా, రుచిని కలిగించగలిగినటువంటిదిగా, విలువైనటువంటిదిగా ఉండాలని మీరు సెలవిస్తూ ఉన్నారు. అయ్యా, మా నోటిని మేము కాపాడుకొని మీ సాక్షులముగా జీవించుటకు మీ కృప దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.